హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేనండి ఎగ్ తోటి రొటీన్గా కాకుండా ఆమ్లెట్ తోటి కర్రీ విధానం చేసి చూపిస్తున్నానండి. ఇది ఎలాగా అంటే ఆమ్లెట్ చూడండి కర్రీలో ఈ విధంగా కుక్ అవుతుంది, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారకారంగా చాలా టేస్ట్ ఉంటుందండి రైస్లో కలుపుకొని తింటే గ్రేవీతో పాటు. ఈ కర్రీ నేను ఎలా తయారు చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. వేడిగా అన్నం వండాను, ఇప్పుడే కర్రీ కూడా తయారు చేశాను. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మొదటిసారి చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ నచ్చితే. ఈ విధంగా ఆమ్లెట్ చించుకొని ఈ కర్రీలో కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఈ కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. దానికోసం నేను రెండు టమోటా, రెండు ఆనియన్, ఎగ్స్ వచ్చి మనం ఎన్ని ఆమ్లెట్స్ కావాలనుకున్నామో దాన్ని బట్టి తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. పచ్చిమిర్చి వాడతాను ఇక్కడ. నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టేసుకోవాలి ఫస్టే. తర్వాత ఒక బాండిల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము ఆమ్లెట్స్ వేసుకునేదానికి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆమ్లెట్లు వేసుకుందాము. మనం ఎగ్గుని డైరెక్ట్గా బాండిల్లో కొట్టి వేసుకుంటాము ఆమ్లెట్ కోసం. ఈ విధంగా ఆమ్లెట్ వేసుకుంటామండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందాము. జస్ట్ లైట్గా స్ప్రింకిల్ చేసుకుందాము టేస్ట్ కోసం, మరీ చప్పగా లేకుండా ఉంటుందనేసి. ఈ విధంగా కొంచెం కారం, ఉప్పు, పసుపు ఈ విధంగా యాడ్ చేసేసుకుందాము. సాల్ట్ చూసి యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే కర్రీలు కూడా వేస్తాం కాబట్టి చాలా తక్కువే వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా కుక్ అవుతుందండి. దాన్ని ఏమి కదల్చకుండా స్ప్రెడ్ చేయకూడదండి, జస్ట్ అదే స్పేస్లో. ఇప్పుడు దీన్ని కొంచెం కుక్ అయిన తర్వాత మనం రొటేట్ చేసుకుందాము. ఆ పక్క కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు రెండు వైపులా ఎక్కువ అయితే రోస్ట్ అవ్వకూడదండి ఆయిల్లో. ఎక్కువ రోస్ట్ అయితే కర్రీలో కూడా అది గట్టిగా ఉన్నట్టుంటుంది, కాదండి. జస్ట్ హాఫ్ కుక్ అంటాం కదా, ఆ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా సాఫ్ట్గానే తీసేసుకోవాలి, పక్కకు పెట్టేసుకున్నాను. అదేవిధంగా మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఆమ్లెట్స్ అనేది వేసేసుకుందాము. నేను ఫోర్ వేసేసుకున్నాను. ఫోర్ వేసేసుకొని ఈ విధంగా పక్కకు తీసి పెట్టేసుకున్నాను. చూడండి మొత్తం వేసేసాను. ఈ విధంగా ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆమ్లెట్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు అదే బాండిల్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము, కర్రీ ప్రిపేర్ కోసం అండి ఇది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఇందాక మనం టూ ఆనియన్స్, టూ టమాటో అన్నాం కదా, ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాము.
ఈ విధంగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. అందుకోసమని అవి రెండు యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్లో కొంచెం వేయించుకోవాలి. ఆనియన్ కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిలోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసేసుకుందాము. ఆనియన్ వేగుతుండగానే ఇప్పుడు మనం దీనిలోకి టూ టమాటాస్ అని చెప్పాను కదా, అవి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను అండి. ఇప్పుడు అవి కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో టమాటాను కూడా యాడ్ చేసుకుందాము. ఇది కూడా ఆయిల్లో నీట్గా వేయించుకోవాలి. ఇది వేగేదానికి కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు దీనిలో మనం రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుందాము. మిర్చి వేసున్నాం కదా, స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అవనిద్దాము వీటిని. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చి నీట్గా ఆయిల్లో ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, పులుసు కొంచెం యాడ్ చేసుకుందాం దీనిలో. మరీ పులుపు ఎక్కువైనా బాగోదండి, మరీ తక్కువైనా బాగోదు. మీడియంగా పులుపు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా పులుపు యాడ్ చేసుకుందాము పులుసు. ఇప్పుడు ఇంత చిక్కగా కాకుండా కొంచెం ఇది కుక్ అవ్వాలి కాబట్టి టీ గ్లాస్ వాటర్, ఇది ఓన్లీ టీ గ్లాస్ అండి, టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను ఇందులో. ఎక్కువ వాటరీగా ఉన్న ఈ కర్రీ అనేది బాగోదు, అందుకోసం అని చెప్పి టీ గ్లాసే యాడ్ చేసుకున్నాను నేను. ఈ విధంగా రెడీ అయిపోతుంది పులుసు. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక తయారు చేసుకున్న ఆమ్లెట్ని వేసేసుకుందాము. ఉప్పు కారం పులుపు సమంగా వేసుకుంటే బాగుంటుందండి కర్రీ. ఈ విధంగా ఆమ్లెట్లన్నీ వేసేసుకున్న తర్వాత ఈ ఆమ్లెట్లని ఇప్పుడు మనం పులుసులో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా చేసేసుకొని ఇప్పుడు మూత క్లోజ్ చేసేద్దాము. ఇవి ఉడుకుతుంటుంది. ఇప్పుడు దీనిలోకి నేను సింపుల్ మసాలా వేస్తానండి. అంటే ఈ మసాలా వల్ల మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ ఉంటుంది. దానికోసం ఒక స్పూన్ ధనియాలు, ఒక చెక్క, ఒక మొగ్గ, కొంచెం ఎండు కొబ్బరి యాడ్ చేసుకుందాము. ఇంతే అండి నేను వేసేది దీనిలోకి. చాలా బాగుంటుంది ఫ్లేవరు, చాలా మంచి వాసన వస్తుంది కర్రీ. దీనిలోకి వెల్లుల్లి యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాను. ఈ పొడిని ఇప్పుడు మనం అందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. చూద్దాము కూర. చూడండి, ఆమ్లెట్లు నీట్గా పులుసులో ఉడికిపోతున్నాయి.
ఇప్పుడు మనం ఈ ఇప్పుడు మనం తయారు చేసిన పొడిని కొంచెం ఇందులో యాడ్ చేసేసుకుందాము. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, సరిపోతుంది కర్రీకి. పులుసులో నీట్గా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఆ పొడి నీట్గా కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కర్రీ ఫైనల్ స్టేజ్కి వచ్చింది కాబట్టి కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుందాము. తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి, కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టు ఆల్మోస్ట్. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ. ఈ విధంగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి.